దేవాకి శిక్ష పడకుండా నిర్దోషిగా విడుదలైనందుకు దేవుడమ్మ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కింద పడేసి విరగ్గొట్టేస్తూ ఉంటుంది. ఇక తనతో ఉన్న వాళ్ళంతా తనకి సర్ది చెప్తూ ఉంటారు. ఇక దేవుడమ్మ చాలా కోపంగా గట్టిగా అరుస్తూ, నాకు పవరుంది, డబ్బుంది, ఎవరినైనా శాసించగల పొగరుంది. అలాంటిది నా కొడుకుని తాకాలంటే ఎవరైనా భయంతో వణికిపోవాల్సిందే. అలాంటిది ఆ దేవాగాడు నా కొడుకుని నడి రోడ్డు మీద చావుగొట్టాడు. అది నాకున్న పలుకుబడికి ఎంత అవమానం. నా కొడుకుని కొట్టిన ఆ దేవాగాడిని మరుక్షణమే చంపి పారేయాల్సింది. కానీ ఇప్పుడు అదే దేవాగాడు నిర్దోషిగా కోర్టు నుంచి బయటకొచ్చి నా ముందే తల ఎగరేసుకుని తిరుగుతాడు. అంతకంటే అవమానం నాకు ఇంకొకటి ఉండదు. అందుకే ఆ దేవాగాన్ని ఇప్పుడే చంపేస్తాను, వెళ్ళి ఆ దేవాగాన్ని చంపేసి రండ్రా అని తనతో ఉన్న రౌడీలతో చెప్తూ ఉంటుంది. ఇక ఆ దేవాగాడి శవం కూడా ఎవ్వరి కంటికి కనిపించకూడదు అని ఆర్డర్ వేస్తూ ఉంటుంది. ఇక తనతో ఉన్న అతనైతే, మీరు ఆవేశపడకండి, దేవాన్ని చంపేస్తే అతనికి ఇంకా శిక్ష పడలేదు కాబట్టి మీరే చంపించారని అందరికీ తెలిసిపోతుంది. అది మీ రాజకీయ భవిష్యత్తుకి మంచిది కాదు. ఈసారి ఎమ్మెల్యేగా మీరు గెలవరేమోనని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు దేవాన్ని చంపేస్తే మీకు ఈసారి ఎమ్మెల్యే సీటు కూడా రాదు. తొందరపడకండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్తూ ఉంటాడు. ఇక దేవుడమ్మ కోపంగా అరుస్తూ, వాడిని చంపేయకుండా వదిలేయమంటావా? నాకు ఈ పవరు పలుకుబడి ఉండి ఏం లాభం, ఏం ఉపయోగం అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అతనైతే, మీరు ఎంతసేపు దేవా మీ కొడుకుని కొట్టాడు, అందుకే దేవాని చంపేయాలి అని అనుకుంటున్నారు తప్ప మీ అబ్బాయి గురించి ఆలోచించడం లేదు. తను చాలా ప్రమాదంలో ఉన్నాడు, జైలుకెళ్లే పరిస్థితి కూడా రాబోతుంది. కేసు ఇంకా పూర్తి కాలేదు, పెండింగ్లోనే ఉంది. దేవా ఎమ్మెల్యే గారి అబ్బాయిని ఎందుకు కొట్టాడా అని కోర్టు ఎంక్వైరీ చేస్తే మీ అబ్బాయి చేసిన రేప్ కేసు బయటపడుతుంది. జడ్జి హరివర్ధన్ రావు గారు దేవా తరఫున కేసు వాదించారు కాబట్టి తర్వాత కూడా ఆ కేసుని హరివర్ధన్ రావు గారు వాదిస్తారు. హరివర్ధన్ లాయర్గా ఉన్నప్పుడు ఆయన ఏ కేసు ఓడిపోలేదు. ఇప్పుడు దేవా కేసుతో సహా ఆయన ఈ కేసు వాదిస్తే ఖచ్చితంగా మీ అబ్బాయి జైలుకెళ్తాడు అని చెప్తూ ఉంటాడు. ఇక దేవుడమ్మ ఒక్క క్షణం ఆలోచించి, ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ఎవరిని చంపాలో నాకు ఒక క్లారిటీ వచ్చింది. చంపాల్సింది దేవాని కాదు, ఆ హరివర్ధన్ రావుని అని చెప్తూ ఉంటుంది. ఇక తన పక్కనే ఉన్న అతనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, హరివర్ధన్ రావుని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవుడమ్మ అయితే, నాకు భయపడి దేవా కేసును వాదించడానికి ఒక్క లాయర్ కూడా ముందుకు రాలేదు. ఆ హరివర్ధన్ రావు వల్ల దేవా జైలు నుంచి బయటకు వచ్చాడు. రేపు అదే హరివర్ధన్ రావు వల్ల నా కొడుకు జైలుకి వెళ్తాడు. ఈ కేసుకి ముఖ్య సూత్రధారి హరివర్ధన్ రావు కాబట్టి అతన్ని చంపేస్తే ఈ కేసుని ఎవ్వరూ ధైర్యంతో ముందుకొచ్చి వాదించరు. అప్పుడు నా కొడుకు మీద ఎలాంటి కేసు ఉండదు. ఇక ఆ దేవాగాడి గురించి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆలోచిస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక తన పక్కనున్న అతనైతే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దేవుడమ్మ దేవాని చంపాలనుకున్న తన ప్లాన్ని మార్చుకొని హరివర్ధన్ రావుని చంపాలని ప్లాన్ వేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.